శ్రీ మాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో చూస్తున్న మేషరాశి వారు మీ జీవితంలో మంచి జరగాలని కోరుకుంటున్నాను. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మేషరాశి వారు రాబోయే 72 గంటలలో కోట్ల ధనం మీ చేతికి రాబోతుంది. అవును, మేషరాశి వారు మీ జీవితాన్ని ఎవరు ఆపగలరు? అలా ఆపే వీలుంటే మేషరాశి వారు మీ జీవితాన్ని వారు ఎప్పుడో పూర్తిగా నాశనం చేసేవారు. మేషరాశి వారు మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే దాని అర్థం ఆ దేవుడు మీకు ఇచ్చిన సందేశం. కాబట్టి మేషరాశి వారు వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడు మీరు ఏ పని చేస్తే మీ కోట్ల డబ్బు మీ దగ్గరకు వస్తుందో మేషరాశి వారు మీకు తెలుస్తుంది. ఈ వీడియో చూస్తున్న మీపై, మీ కుటుంబంపై మేషరాశి వారు ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోని ప్రారంభిద్దాం. మేషరాశి వారు ముందుగా మీ ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారు ప్రస్తుతం మీ జీవితంలో పరిస్థితులు చాలా కష్టంగా ఉన్నమాట నిజం. మేషరాశి వారు మీ జీవితంలో ఎన్నో ఇబ్బందులు మరింత కష్టంగా మారుతున్నాయి. మేషరాశి వారు రోజు రోజుకు మీ పరిస్థితి ఎంతగానో దిగజారిపోతుంది. మేషరాశి వారు కక్కలేక మింగలేక తమ బాధను గుండెల్లో ఉంచుకోలేక ఎంతో నరకాన్ని అనుభవిస్తున్నారు. మేషరాశి వారు ఇప్పుడు కూడా తాను సంతోషంగా ఉండాలి అని, వచ్చిన డబ్బు మొత్తాన్ని నేనే అనుభవించాలి అని ఎప్పుడూ అనుకోరు. మేషరాశి వారు మీరు నిజానికి కష్టపడేది మీకోసం కాదు, మీ కుటుంబం కోసం. కానీ మేషరాశి వారు మీ కుటుంబం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. మేషరాశి వారు మిమ్మల్ని ఎంతగానో అవమానిస్తున్నారు. నీకు డబ్బు సంపాదించడం చేతకాదు అని చులకనగా మాట్లాడుతున్నారు. మేషరాశి వారు మీకు పక్కవారిని చూపిస్తూ డబ్బును ఎలా సంపాదించాలో వారిని చూసి నేర్చుకోండి అని సలహాలు ఇస్తున్నారు. మేషరాశి వారు ఈ మాటలు మిమ్మల్ని ఎంతగానో బాధ పెడుతున్నా నా వారే కదా అని ఓపిక పడుతున్నారు. లేదంటే మేషరాశి వారు మీలో ఉన్న అగ్నిగుండం బయటికి వచ్చేది. మేషరాశి వారు మీ జీవితం ఎలా ఉందంటే చేతికి డబ్బు అందినట్లే అంది జారిపోతుంది. మేషరాశి వారు మీ ఖర్చుల కన్నా ఇతరుల ఖర్చులు ఎక్కువవుతున్నాయి. మేషరాశి వారు మీరు వారి ఖర్చులు తగ్గించుకోమని అడిగితే వారు కోపంగా ప్రవర్తిస్తున్నారు. మేషరాశి వారు ఇప్పుడు ఉన్న టైంలో మీరు ఒకటి అనుకుంటే మరొకటి జరగడం, కుటుంబంలో తరచుగా గొడవలు రావడం మిమ్మల్ని బాధ పెడుతున్నాయి. మేషరాశి వారు అసలు మీ జీవితంలో ఇన్ని కష్టాలు పెరగడానికి అసలు కారణం మీకు తెలుసా? మేషరాశి వారు ఇప్పుడు ఉన్న టైంలో మీరు ఒకటి అనుకుంటే మరొకటి జరగడం, కుటుంబంలో తరచుగా గొడవలు రావడం మిమ్మల్ని బాధ పెడుతున్నాయి. మేషరాశి వారు అసలు మీ జీవితంలో ఇన్ని కష్టాలు పెరగడానికి అసలు కారణం ఏమిటో మీకు తెలుసా? మేషరాశి వారు మీరు రావలసిన డబ్బును ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా కోల్పోతున్నారు? మేషరాశి వారు డబ్బులు చేజార్చుకోకూడదు అనుకుంటే చేయవలసిన పనులు ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారు రాబోయే 72 గంటల్లో కోట్లు దొరకబోతున్నాయి. మీరు చేయాల్సింది ఈ ఒక్కటే. మేషరాశి వారు మీరు పడిన కష్టాలకు ఇప్పుడు ప్రతిఫలం దక్కే సమయం వచ్చింది. మేషరాశి వారు ఇది మీ నిరాశతో కూర్చోవాల్సిన సమయం కాదు. మేషరాశి వారు ధైర్యంగా నిలబడి విజయం సాధించాల్సిన సమయం. మీకు కోట్లు దొరకబోతున్నాయి. కానీ మేషరాశి వారు మీరు ఒక ముఖ్యమైన పని చేయాలి. ముందుగా మీరు దేవునిపై నిందలు వేయడం ఆపండి. మేషరాశి వారు దేవుడు మిమ్మల్ని ఎప్పుడో కరుణించాలి అని అనుకున్నాడు. కానీ మేషరాశి వారు మీ కోపం, తొందరపాటు, భగవంతునిపై మీరు సందేహించడం మీ ఎదుగుదలకు అడ్డుపడుతుంది. మేషరాశి వారు మీరు భగవంతుడు కష్టాలు పెట్టినా వాటిని అధిగమించి ఆ దేవునిపై పూర్తి భక్తి చూపినప్పుడే మేషరాశి వారు మీ దగ్గరకు డబ్బు వస్తుంది. అలాగే ఆ డబ్బు మీ గుమ్మం దాటి బయటకు వెళ్లకుండా ఉంటుంది. మేషరాశి వారు మీరు గుర్తుంచుకోవలసిన మరొక విషయం ఏమిటంటే, మిమ్మల్ని దానం అడిగిన భిక్షగాళ్లపై మేషరాశి వారు మీరు ఎంతగానో కోపం తెచ్చుకొని వారిపై చిరాకు చూపించి వారిని అసహించుకోవడం చేశారు. మేషరాశి వారు మీరు ఇలా చేయడం వల్లే దేవుని కరుణకు దూరం అవుతున్నారు. కాబట్టి మేషరాశి వారు ఇకనైనా అలాంటి పనులను చేయకండి, పూర్తిగా ఆపేయండి. మేషరాశి వారు ముందుగా దీనికి ప్రధాన కారణం మీ జాతకంలో ఉన్న రెండు ముఖ్యమైన గ్రహాల ప్రభావం. మేషరాశి వారు ఇందులో ఒక గ్రహం మీకు డబ్బు విలువ, కుటుంబం యొక్క ప్రాముఖ్యత నేర్పుతున్నారు. మేషరాశి వారు అందులో మీరు ఆర్థికంగా ఒత్తిడిని, కుటుంబ సంబంధాల్లో సమస్యలను ఎదుర్కొంటున్నారు. మేషరాశి వారు మరొక గ్రహం తన దృష్టితో మీ సుఖం, ఆరోగ్యం, లాభాలను కూడా ప్రభావితం చేస్తున్నాడు. మేషరాశి వారు దీనివల్ల మీ ఇంట్లో ప్రశాంతత లోపించడం, ఊహించని ఖర్చులు రావడం, మీరు ఆశగా ఎదురు చూసే పనులు ఆగిపోవడం జరుగుతున్నాయి. అలాగే మేషరాశి వారు మీ కోపం, అహం దీనివల్ల మీ బంధాల్లో అంటే మీ భాగస్వామితో, స్నేహితులతో, వ్యాపార భాగస్వాములతో గొడవలు పెరుగుతున్నాయి. మేషరాశి వారు మీ వృత్తి జీవితం, వ్యక్తిత్వం మరియు మీ ధనస్థానం చాలా దిగజారిపోతుంది. మీలో చిరాకు, ఆవేశం పెరిగిపోవడం జరుగుతున్నాయి. మేషరాశి వారు ఈ రెండు గ్రహాలు మీకు కష్టాలు ఇస్తున్నప్పటికీ ఇది మిమ్మల్ని భవిష్యత్తు కోసం సిద్ధం చేసే ఒక శిక్షణ మాత్రమే. మేషరాశి వారు ఇప్పుడు మీరు చేయవలసిన పని, గురువు మీకు అందిస్తున్న అదృష్ట సంకేతాలను, అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. మేషరాశి వారు భవిష్యత్తు గురించి ధైర్యంగా ముందుకు సాగండి. గడిచిపోయిన కష్టాలను తలుచుకుంటూ కూర్చోకండి. మేషరాశి వారు ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం చేయండి. మీకు చెడు జరిగే ముందు దేవుని నుండి కొన్ని సంకేతాలు వస్తాయి. మేషరాశి వారు వాటిని అర్థం చేసుకొని వాటి బారిన పడకండి. మీకు వచ్చిన డబ్బులో కొంత దేవుని పటాల వద్ద ఉంచండి. ఆ తర్వాత మేషరాశి వారు ఆ డబ్బులు తీసుకోండి. ఇది మీ డబ్బు పరుల పాలు కాకుండా చేస్తుంది. మేషరాశి వారు డబ్బును పొదుపుగా వాడతారు. కుటుంబంతో ప్రేమగా, ఓపికగా ఉండండి. అహంకారానికి దూరంగా ఉండండి. మేషరాశి వారు మీరు ఈ పనులు చేస్తే గురువు మీకు పూర్తిగా అండగా ఉంటాడు. అలాగే మేషరాశి వారు ఆంజనేయ స్వామిని పూజించడం, రోజు హనుమాన్ చాలీసా చదవడం లేదా వినడం వల్ల చెడు ప్రభావం తగ్గుతుంది. అలాగే మేషరాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్లడం. మేషరాశి వారు ఇది మీ కోపాన్ని, బంధాలలోని సమస్యలను తగ్గిస్తుంది. వీధి కుక్కలకు ఆహారం పెట్టడం కూడా చాలా మంచిది. మేషరాశి వారు మీకన్నా పెద్దవారిని, గురువులను గౌరవించండి. గురువారం నాడు పసుపు రంగు బట్టలు ధరించడం లేదా శనగలు దానం చేయడం మంచిది. మేషరాశి వారు ఈ చిన్న చిన్న పనులు చేస్తూ మంచి మనసుతో ధైర్యంగా ముందుకు వెళ్తే అంతా మంచి జరుగుతుంది. మేషరాశి వారు మీ కష్టాలన్నీ పోయి కోట్ల సంపద లేదా దానికి సమానమైన విజయం, ఆనందం మీకు ఖచ్చితంగా దొరుకుతాయి. మేషరాశి వారు విజయం మీదే. వీడియోని చూసిన మేషరాశి వారు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మాతా నీ దయ మాపై చూపు అని కామెంట్ చేయండి.